ముఖ్యమంత్రి గారి నివాసంలో బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఎంపికైనటువంటి జగిత్యాలు ఎమ్మెల్యే వైద్య వృత్తిలో ఉన్నటువంటి సంజయ్ కుమార్ గారిని ఎమ్మెల్యేగా ఎంపిక చేసుకుంటే కాంగ్రెస్ పార్టీలో గెలవడం అనేది అనైతిక చర్యగా మేము భావిస్తున్నాం దీనికి ప్రధానమైన కారణం మన జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల సమయంలో స్వయాన రాహుల్ గాంధీ గారే తెలంగాణ జరిగినటువంటి ఎన్నికల ప్రచార సభలో భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ ఎన్నికైన పార్టీ నుంచిగా ఉండకుండా అధికార ప్రభుత్వంలోకి వెళ్ళినట్టయితే వెనువెంటనే డిస్క్వాలిఫై విధంగా చట్టం తెస్తాననేటువంటి మాట కూడా వారు చెప్పడం జరిగింది ఈ భారతదేశానికి ఒక యువనేతగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉండి ఒక ద్వంద్వ విధానాలతో అంటే రాహుల్ గాంధీ గారి మాటకు విలువలేనట్టుగా మేము ఇవాళ భావిస్తున్నాం రాహుల్ గాంధీ గారి మాటకు విలువ ఉన్నట్టయితే అది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీగా కనబడుతుండే కానీ ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కనబడుతుంది కాంగ్రెస్ పార్టీ ఆత్మపరిచారం చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది ఇవాళ ఒకవైపున అధికార చట్టం ఇస్తానని చెప్పినటువంటి ఆ పార్టీ నేత మాటనే ఇవాళ నీటి ముట్లైనటువంటి పరిస్థితుంది ఇతర రాష్ట్రాలలో బిజెపి పాలిత రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చేరినప్పుడు వెను వెంటనే కాంగ్రెస్ పార్టీ స్పీకర్ దరఖాస్తు ఇస్తున్నారు డిస్క్వాలిఫై చేయండి అని చెప్పని ఇతర రాష్ట్రాలలో ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఇక్కడ ప్రతిపక్షంలో ఎంపికైనటువంటి శాసనసభ్యులనేమో స్వయంగా ముఖ్యమంత్రి కండువ కప్పి ఇళ్ళకి వెళ్ళి మరి లోపాయికార ఒప్పందాలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలు గమనించేటువంటి పరిస్థితి వచ్చింది వల్ల దీన్ని అర్థం చేసుకునే అవసరం ఎంతదని చెప్పని ఒక వైద్య వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీ అధినేత ఎంతో నమ్మకంతో మూడు సార్లు అవకాశం ఇస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలు సార్లు గెలిపడం జరిగింది దానికి ఎమ్మెల్సీ మాజీ పార్లమెంట్ సభ్యుడు కవితమ్మ గారు సంజయ్ గెలవాలా జగిత్యాల అభివృద్ధి కావాలని చెప్పని జగిత్యాల జిల్లా కావాలా జగిత్యాల్లో వైద్య కళాశాలలు రావాలా అని చెప్పని పట్టుదలతో పనిచేసి అక్కడ ఉండేటువంటి శ్రేణులు పెద్ద ఎత్తున కృషి చేయడం వల్ల రాజశాం గౌడ్ గారు లాంటి అపారమే అనుభవం ఉన్నటువంటి నాయకుడు కూడా ఒక యువకుడైనటువంటి సంజయ్కి అవకాశం ఇస్తే ప్రజలకు ఇటు పార్టీకి అంకిత భావంతో పైసని చెప్పని ఇచ్చినటువంటి నమ్మకంతో మేమందరం కూడా కష్టపడి పనిచేసినాం ఇవాళ ప్రజలందరూ కూడా అసహించుకునేటువంటి పరిస్థితి వచ్చింది జగిత్యాల్ కాన్షెన్స్లో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ నలుమూలలు ఎక్కడ వచ్చినా కానీ ఈరోజు ప్రతి ఒక్కరూ ఇది నీతిబాహ్యమైన చర్య అనైతిక చర్య ఇది తప్పుడు ఆలోచనలు అనేటువంటి మాట అందరూ కూడా మాట్లాడుతుంటుంటే రాజకీయాలు ఉండేటువంటి వాళ్ళు ఒక నియమ నిబంధనలకు ఉన్నట్టయితే గౌరవప్రతిష్ట పెరుగుతుంది ఇష్టానుసారంగా వివరిస్తే మాత్రం అది కోర్టులో శిక్ష పడడం ఖాయమని చెప్పని స్పష్టంగా కనబడుతుంది పిరాంప చట్టం ఇస్తానన్నటువంటి రాహుల్ గాంధీ గారు మరి తెలంగాణ ప్రజానికానికి మరి ఏమని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పని ఇది తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి అది ఇందిరా కాంగ్రెస్ పార్టీయా లేకపోతే మరి రేవంత్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పనేది కూడా తెలంగాణ ప్రజాకానికి స్పష్టం చేయాల్సిన అవసరం ఉందని చెప్పని అటు రాహుల్ గాంధీని కూడా డిమాండ్ చేస్తూ ఒకవైపున తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేరిత కార్మికుల ఆత్మహత్యలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి పెద్దలు కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ రంగానికి అన్ని విధాలుగా ఆదుకోవడం వల్ల ఆత్మహత్యల నివారణ జరిగి ఆత్మగౌరవంతో జీవించడం పరిస్థితి కనబడ్డది కానీ నేటి ప్రభుత్వం మన జరిగినటువంటి ఎన్నికలలో నేతలకు అండగా ఉంటామని చెప్పని మాట ఇచ్చి పైన జీఎస్టీ ఎత్తేస్తామని చెప్పని భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారే స్వయంగా ప్రకటించి ఈ చరిత్ర రంగాన్ని మరమగ్గాలను విస్మరించడం వల్ల వాళ్ళకు ఉండేటువంటి బకాయిలు కూడా చెల్లింపకపోవడం వల్ల నేసినటువంటి వస్త్రాలను కొనుగోలు చేయకపోవడం నిర్లక్ష్యం చేయడం వల్ల దాదాపు తొమ్మిది మంది నేత కార్మికులు బలన్మరానికి గురజు సిరిసిల్లాలో ఆరుగురు కరీంనగర్లో ఒకరు ఖమ్మంలో ఇద్దరు ఇద్దరు తొమ్మిది మంది ఆత్మహత్యలు పాడు ఈ ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇలా ఈ రంగం కుదేలయ్యే పరిస్థితి వచ్చింది వెను వెంటనే ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి తక్షణమే చర్యలు చేపట్టాలని చెప్పని ఆత్మహత్యలు నివారణ చేపట్టాలని చెప్పని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం జరగబోయేటువంటి వర్షాకాల సమావేశాలలో అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ ఈ ప్రభుత్వం నిదేయడం ఖాయం పెద్దలు కేసీఆర్ గారు రాష్ట్ర మంత్రిగా కేటీఆర్ గారు ఇటు వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలని చెప్పని నిలిచిపోయినటువంటి పథకాలను పునరుద్ధరింపజేసి అది త్రిఫ్ట్ పండే కానీ నేతన్న బీమా కానీ నూలు సబ్సిడీ కానీ బతుకమ్మ చీరల పేరు మీద ఇచ్చినటువంటి వస్త్రాల తయారీ వల్ల ఒకవైపున పేదవాళ్లకు అటు కానుకలుగా చీరలు ఇవ్వడం జరిగింది బతుకమ్మ చీరలు అని చెప్పని ఇతరత్ర కానుకల పేరు మీద వాళ్ళకు చీరిన పని చేయడం జరిగింది కానీ ప్రభుత్వం మాత్రం ఎటువంటి చర్యలు చేపట్టడం లేదు కేవలం మాటలకే పరిమితమవుతుండ్రు పత్రికలలో ప్రకటనలు ఇచ్చు ఆదుకుంటున్నాం అనేటువంటి మాట చెప్తుండే కానీ నేటి వరకు పట్టుకున్న పాపనవ్వలే అని చెప్పని ఈ ప్రభుత్వం వెనువెంటనే వస్త్ర పరిశ్రమ జరుగుతున్నటువంటి ఆత్మహత్యల నివారణకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ ద్వారా ఎంపికైనటువంటి ఎమ్మెల్యేలను మీరు నయాన భయాన ఏదో విధంగా లొంగ తీసుకొని నిశ్చర్చుకునే మాత్రాన బీఆర్ఎస్ పార్టీ బలైన పడే సమస్య లేదు ఉద్యమ నేత అయినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కొరకు తెలంగాణ సాధన కొరకు నిరంతరం శ్రమించినటువంటి శ్రేణులున్నారు ఈ శ్రేణుల నాయకత్వం తిరిగి తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందు ప్రజాకోర్టులో కాంగ్రెస్ పార్టీకి శిక్ష వేయడం ఖాయమని చెప్పని సందర్భంగా మనం చేస్తున్నాం